అందరికీ నమస్కారం. కిసాన్ ఛాయిస్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నా పేరు అంజలి మోటూరి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా Tadipatri RTC bus stand CB రోడ్లో ఉన్నటువంటి న్యూ ravi teja rythusevakendramలో ఉన్నాము. ఇక్కడ మనకి ఈరోజు వీడియోలో ఏం తెలుసుకోబోతున్నాము అంటే, ఇక్కడ అత్యాధునిక యంత్రాలు అంటే మనకి సీడ్ అనేది పెట్టడం దగ్గర నుంచి అలాగే పంట చేతికొచ్చేంత వరకు కూడా ఉపయోగపడేటువంటి యంత్రాలన్నీ కూడాను ఈ షాప్లో ఉంటాయి. అంటే రైతుకి ఏ విధమైన సరే సమాచారం అలాగే సర్వీసెస్, స్పేర్ పార్ట్స్ అన్నీ కూడా ఈ షాప్లో లభించడం జరుగుతుంది. ఇక్కడ సీడ్ ప్లాంటర్, రోటో వీడర్, అలాగే hand sprayer, power sprayers, electric sprayers, guns, అలాగే మనకి చైన్ సాస్, ఇవన్నీ కూడా అనేక అత్యాధునిక యంత్రాలన్నీ కూడా ఈ షాప్లో లభ్యమవుతాయి. మరి ఈ వీడియోలో అయితే కనుక ఒక్కొక్క యంత్రం గురించి అలాగే ఇక్కడ ఏమేమి స్పేర్ పార్ట్స్ లభిస్తాయి అనే దాని గురించి కూడాను మొత్తం కూడా ఈ షాప్ యొక్క యజమాని అయినటువంటి రొద్దం విజయభాస్కర్ రెడ్డి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం రండి. సార్ నమస్కారం సార్.
నమస్తే అమ్మా, బాగున్నారా?
బాగున్నాం సార్. బాగున్నాం సార్.
చెప్పండి మా.
సార్ అసలు మన షాప్లో ఏమేమి స్పేర్ పార్ట్స్తో సహా అన్నీ కూడా మన దగ్గర అత్యాధునిక యంత్రాలు అనేది లభిస్తాయని చెప్పేసి బాగా టాక్ ఉంది అనంతపురం tadipatri లో. మరి మన దగ్గర ముఖ్యంగా అమ్ముడుపోయే యంత్రాలు అలాగే మన దగ్గర ఏమేమి యంత్రాలు కొనుగోలు చేయడానికి ఉంటాయి ఇక్కడ రైతు వారీగా అనేది ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
ఖచ్చితంగా అమ్మా. ఇప్పుడు ఇవి వచ్చేసేసి ట్రాక్టర్ మౌంటెడ్కి వచ్చేసేసి పుల్లీలు అనమాట. అంటే 2వ నంబర్ నుంచి 12వ సైజు వరకు పుల్లీలు అన్నీ కూడా దొరుకుతాయి. తర్వాత ఇక్కడ ఈ బ్యాటరీలు దొరుకుతాయి. తర్వాత ట్రాక్టర్కి సంబంధించినటువంటి ఈ ఫుట్బాలు ఇవన్నీ కూడా దొరుకుతాయి. తర్వాత ఈ ఛార్జర్లు, ఈ బ్యాటరీ స్ప్రేయర్లు ఉన్నాయి కదా, ఆ బ్యాటరీ స్ప్రేయర్లకు సంబంధించి ఛార్జర్లు దొరుకుతాయి.
అవును.
అలాగే ఈ బెల్ట్స్ కూడా దొరుకుతాయి అన్నమాట అక్కడి వరకు. తర్వాత ఇటు వచ్చేసేటప్పటికి మన షాపు యాక్చువల్గా ఇక్కడ tadipatri లో 2013లో ప్రారంభించినాం అనమాట. అప్పటి నుంచి కూడా తప్పనిసరిగా ఎక్స్క్లూజివ్గా మేము కిసాన్ చాయిస్ని ఎంచుకోవడానికి కారణము క్వాలిటీ, నాణ్యత. ఈ Kisan Choice MD Mahalakshmi Industries Raghuprasad గారు నాణ్యమైనటువంటి డబల్ క్రోమియంతో ఉన్నటువంటి బోర్లు కానీ పిస్టన్లు కానీ చాలా నాణ్యతతో తైవాన్ దేశం నుంచి తెప్పించి మనకు సప్లై చేస్తున్నాడు అనమాట. అందులో భాగంగా ఇది చిన్న పవర్ వీడరు, ఇది మల్లె తోటల్లోకి బాగా పనికి వస్తుంది అనమాట.
అంటే ఇది పెద్ద రైతుకు పనికిరాదు, 2-3 ఎకరాలు ఉండే కమతం ఉన్న రైతుకు. అలాగే ఈ kc-700 అనే power weeder, kc-1000 అనే power weeder రెండు కూడా 7 HPనే. నాకు కొద్దిగా రేటు తక్కువలో కావాలని చెప్పే రైతు ఇది తీసుకుంటాడు. కానీ ఎక్కువ మార్కెట్లో బాగా విరివిగా సేల్ అయ్యేదైతే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా తీసుకునేవాడు kc-1000 అనమాట.
KC 1000.
తర్వాత ఈ కిసాన్ ఛాయిస్ వాళ్ళది chaff cutter.
ఓకే, ఇది chaff cutter sir.
Chaff cutter ఈ కిసాన్ ఛాయిస్ వాళ్ళ chaff cutter వచ్చేసి 4 బ్లేడ్స్. అంటే నిమిషానికి ఇది వట్టి గడ్డి అయితే మాత్రం వట్టి సొప్ప పశువుల దానాకి 1.5 టన్ను దాకా ఆడుతుంది. తర్వాత ఇక్కడి నుంచి వచ్చేటప్పటికి ఈ కిసాన్ ఛాయిస్ power weeder చూపించినాము, ఇది చూపించినాము, chaff cutter చూపించినాము. ఇది కిసాన్ ఛాయిస్ వాళ్ళది ప్రధానంగా మా tadipatri ప్రాంతంలో ఒక 7-8 మండలాల్లో విస్తారంగా వేల ఎకరాల్లో సాగు చేస్తున్నటువంటి పరిస్థితుల్లో రైతాంగానికి కూలీల సమస్య వచ్చినప్పుడు దీన్ని మార్కెట్లోకి ప్రవేశపెట్టడం జరిగిందనమాట. కిసాన్ ఛాయిస్ వాళ్ళదే ఇది కూడా. అయితే కూలీలు ఎకరానికి 6 మంది అంటే దాదాపుగా 1800 రూపాయలు వెచ్చించాలా. అదే ఒక మనిషితోటి రోజుకు 5 నుంచి 8 ఎకరాలకు విత్తుకోవడానికి చాలా సులువుతరమైనటువంటి ఈ కిసాన్ ఛాయిస్ వాళ్ళది సీడర్ మొక్కజొన్నకు. అయితే దీంట్లో చెప్పండి మా,
ఇది సార్ సీడ్ ప్లాంటర్. ఇది సీడ్ ప్లాంటర్ మనకి డిస్టెన్స్ అనేది అడ్జస్టబుల్ ఉంటుందా? మొత్తం ఒకసారి పెట్టేసుకుంటే అదే చేసేసుకుంటుంది,
అడ్జస్టబుల్ ఉంటుందమ్మా, ఎంత కావాలంటే అంత, రైతు ఇష్టం వచ్చిన మేరకు ఉంటుంది అనమాట.
పెట్టుకోవచ్చు.
10 ఇంచులు, 8 ఇంచులు, 12 ఇంచులు అలా పెట్టుకోవచ్చు. తర్వాత ఈ taiwan స్ప్రేయర్లు వచ్చేసేటప్పటికి ఈ Kisan king 2 stroke, Kisan choice TF 999 34 engine, Kisan choice KC-869 అది చాలా బాగుంటుంది 2 స్ట్రోకు. కానీ ఇప్పుడు జనాలంతా కూడా 4 స్ట్రోక్ కావాలంటున్నారు. నేనైతే 2 స్ట్రోక్ తీసుకోమని కూడా చెప్తుంటాను అనమాట. ప్రధానంగా ఈ ఇంజను వచ్చేసేటప్పటికి 4 stroke Kisan Choice 139F. ఈ ఇంజన్ పర్ఫార్మెన్సు చాలా బాగుంటుంది అనమాట. 50 మీటర్ల నుంచి 70 మీటర్ల వైర్ దాకా కూడా ప్రెజర్ వస్తుంది.
స్ప్రే చేసుకోవచ్చు.
ఇప్పుడు ఎందుకంటే మూత మోయడానికి చాలా బరువు అయిపోయిన తరుణంలో మనకు క్వాలిటీగా ప్రోడక్ట్ కావాలనుకున్నప్పుడు ఈ కిసాన్ ఛాయిస్ ఇది మేమైతే గొప్ప చెప్పడం కాదు, కానీ మార్కెట్లో ఆ విధంగా స్ప్రెడ్ అయిపోయింది.
ఓకే.
సపోజ్కి ఒరిజినల్గా హోండా కొనాలంటే 25,000 రూపాయలు. ఆ 25,000 రూపాయల ప్లేస్లో మనకు అంతే క్వాలిటీ ఇచ్చినప్పుడు దీనికి ఎందుకు ప్రమోట్ చేయకూడదని చెప్పేసి రైతుల్లో ఉంటుందన్నమాట. దీన్ని మేము బాగా సక్సెస్ చేయగలిగినాం, రైతులు కూడా విరివిగా తీసుకుపోతున్నారు. అలాగే మా ప్రాంతంలో ఈ అరటి ఈ పులివెందుల, tadipatri, పెద్దపప్పూరు ఈ మండలాల్లో. అనంతపురం అంటేనే horticulture హబ్బు, అనంతపురము అంటేనే వివిధ రకాలైన పండ్ల తోటలు.
అవును.
ఇప్పుడు ప్రధానంగా మేజర్గా వాడుతుండేది అరటి. అరటిలో వచ్చేసేటప్పటికి ఇలాంటి మార్కెట్లోకి ఎన్నో వచ్చినాయి. కానీ ఈ నాజిల్స్ చూసారా, 1, 2, 3 మార్కెట్లోకి వచ్చినటువంటి ఈ 3 నాజిల్సే, కానీ ఇది 4 నాజిల్స్. ఇది ఇలాగా తిప్పడం వలన ఇటు 3 అడుగులు ఇటు 3 అడుగులు విపరీతంగా స్ప్రెడ్ అయిపోయి అరటికి టిక్కాకు మచ్చ తెగులు అనేది ఒకటి వస్తుంది. ఆ టిక్కాకు మచ్చ తెగులు రాకూడదు అనుకున్నప్పుడు గతంలో మనం బ్యాటరీ స్ప్రేయర్లు వాడించేవాళ్ళం. దాన్ని రైతు ఎక్కువ నాకు మందు వేస్ట్ అవుతుంది అన్నప్పుడు దీన్ని మనం ప్రమోట్ చేసినాం అనమాట. ముఖ్యంగా దీన్ని తీసుకురావడానికి కారణము మాది ఒకటి, నేను బేసికల్గా రైతును, ఆ వ్యాపారం అంతా కూడా మా అబ్బాయి చూసుకుంటుంటాడు. అయితే నేను కొన్ని కొన్ని అధునాతనంగా ఆలోచిస్తూ ఉంటాను అనమాట. ఆలోచించేటప్పుడు రైతులతో మాది ఒకటి రాయలసీమ పండ్ల తోటల సమాఖ్య అని ఒక వాట్సాప్ గ్రూప్ ఉందమ్మా.
Okay sir.
ఆ గ్రూపులో ఒక రైతు వినూత్నమైన ఆలోచన చేసినాడు, ఇది ఈ విధంగా కావాలా అని చెప్పి చేసినప్పుడు మేము దాన్ని ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి ఇది ఎక్కడ దొరుకుతుంది, ఏం కథ, మార్కెట్లో విపరీతమైన హై ప్రైజ్ ఉంది. నిన్న జరిగినటువంటి రైతు బడి కార్యక్రమంలో కూడా మేము దీన్ని అడిగితే 4,800 రూపాయలు చెప్పడం జరిగింది. కానీ మేమైతే మాత్రం రాయలసీమ పండ్ల తోటల సమాఖ్య తరపున చాలా వచ్చిన ధరకే ఇవ్వడానికి ప్రయత్నం చేశాం. దీని ప్రస్తుత ధర అయితే మాత్రం ఇది 3,000 రూపాయలుగా ఉందన్నమాట. ఇది చాలా రైతులకు ఉపయోగం అన్నమాట. హెచ్టిపి పంపులు ఇవి కూడా కిసాన్ ఛాయిస్ వాళ్ళవే. వేరే కంపెనీలు కంపారిజన్ చేస్తే వీటితో పిస్టన్ క్వాలిటీ ఎక్కువ ఉంటుందన్నమాట. పిస్టన్ లైఫ్ ఎక్కువ వస్తుంది. ప్రెజరు అది ఇది అటు ఇటుగా సమానంగా ఉన్న పిస్టన్ లైఫ్ ఎక్కువ ఉంటుంది. అలాగే ఈ స్టిల్ ఆయిల్ ఉంది. ఈ స్టిల్ ఆయిల్ వాడడానికి ప్రధానంగా కారణము బయట దొరికేటువంటి ఆయిల్కు ఈ ఆయిల్కు కంపారిజన్ చేస్తే ఇది జర్మనీ నుంచి సప్లై అన్నమాట. దీని వాడకం వలన మనము 20 ml మాత్రమే వేసుకుంటాము. అయితే ఇంజను లైఫ్ 6 నెలలు రావాల్సిండేది దాదాపుగా 25 నెలలు అయితే పక్కాగా వస్తుంది అనమాట.
పెరుగుతుంది.
దీన్ని విపరీతంగా కొంటారు మా దగ్గర రైతులు. అట్లనే battery sprayer వచ్చేసేటప్పటికి మాకు కిసాన్ ఛాయిస్ వాళ్ళ ద్వారాగా అక్కడ kc-16 అనేది ఉంది, కేసీ డ్యూయల్ పవర్ అనేది ఉంది, kisan choice 20 లీటర్స్ అనేది ఉంది.
ఆ మూడిట్లో మా ravi teja rythusevakendramనికి పేరు తెచ్చిపెట్టినది ఏదైనా ఉంది అంటే మొట్టమొదటిగా KC-16 అంటేనే అనంతపురం జిల్లా చుట్టుపక్కల వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి కొనుక్కపోతుంటారమ్మా.
అలాగే సార్, అంటే ఇప్పుడు మనకి ఇక్కడ కొంచెం రేట్స్ అనేవి కొంచెం బయట మార్కెట్తో పోల్చుకుంటే కొంచెం హైగా ఉంటాయని చెప్పేసి నానుడు ఉంది. మరి ఎందువలన, అంటే దేని వలన అని చెప్పేసి మీరు రీజన్ ఏంటి?
<laughs> రేట్ల విషయానికి వచ్చేటప్పటికి నేను ఎందుకు మీరు అడిగిన ప్రశ్నకు నేను సమాధానం చెప్పదలుచుకున్నాను అంటే క్వాలిటీ అక్కడ రాజీ పడం. ఉదాహరణకు ఒక బోర్ ఉందమ్మా, డబుల్ క్రోమియంది, అది రైతుకు తెలియదు. ఇప్పుడు మీ ముఖంగా నేను తెలియజేస్తున్నాను అనమాట ఈ ఛానల్ ద్వారాగా.
అలాగే సార్.
నేనేమో 850 రూపాయలు అమ్ముతా, బయట వాడేమో 500 అమ్ముతాడు.
అవును.
మరి 350 రూపాయలు వ్యత్యాసం ఎందుకు అని అనేది రైతుకు చెప్పినా కూడా అర్థం కాదు కస్టమర్కి. నా మెకానిక్ సక్రమంగా చేసి ఇచ్చి ఆ లైఫ్ వచ్చినప్పుడు దాన్ని అర్థం చేసుకుంటాడు. అయితే మా ravi teja rythusevakendramలో ఒక రూపాయి రేట్ ఎక్కువైతే ఎప్పటికీ ఉంటుంది. కారణం ఎందుకు అంటే ఉదయం 6 నుంచి రాత్రి 10 గంటల వరకు కూడా మా టెక్నీషియన్స్ అందుబాటులో ఉంటారు. స్పేర్ పార్ట్స్ ప్రతిదీ ఏది కూడా లేదు అనే ప్రసక్తే లేదు. స్పేర్ పార్ట్స్లో నేను క్వాలిటీలో రాజీ పడను, నేను పడను, నా kisan choice కంపెనీ కూడా రాజీ పడదు అనమాట.
అందువలన ఇలాగ ఉంటుంది. క్వాలిటీ మెయిన్ మ్యాటర్స్ అన్నమాట సార్ ఇక్కడ.
ఖచ్చితంగా అమ్మా, మా రైతులు 13-15 ఏళ్ళ నుంచి మా రైతులు మాకున్నారు. రేట్ ఎక్కువ అంటే 22 క్యారెట్ల బంగారానికి 24 క్యారెట్ల బంగారానికి ఎంత వేరియేషన్ ఉంటుందో అది మీ అందరికీ తెలిసిందేదే.
అవును సార్. మీరు ఎలాగో 30 ఇయర్స్ నుంచి మీకు వ్యవసాయ రకంగా ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఆ మెలకువలు అలాగే రైతు పడే కష్టాలు అన్నీ కూడా తెలుసుకొని ఇవన్నీ చేయడం కూడా చాలా సంతోషంగా ఉంది. అలాగే మన షాప్ టైమింగ్స్ అలాగే ఓపెన్ అప్పుడు అన్ని రోజులు ఉంటుందా సార్, ఒకసారి చెప్పండి.
మా సంవత్సరంలో మా షాపు బంద్ చేసేదంటూ జరగదమ్మా. ఉదయం 6 నుంచి రాత్రి 9 దాకా ఫోన్ల రిసీవింగ్ ఉంటుంది. మా దగ్గర 7 మంది పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలకు ఒక గ్రూప్ క్రియేట్ చేసినాం. ఒక కస్టమర్ ఏదైనా కంప్లైంట్ వస్తే కూడా ఆ కస్టమర్ కంప్లైంట్ని గ్రూప్లోకి పంపించి ఆ కస్టమర్ రైతుతో మాట్లాడించి కూడా సమస్యలు సాల్వ్ చేస్తాం. ఎందుకంటే మన ఫీల్డ్ ఎలాంటిదంటే ఉదయం నవ్విస్తుంది, సాయంత్రం ఏడిపిస్తుంది. సాయంత్రం తీరా మందు కొట్టేపోయేటప్పటికి ఏదో ట్రబుల్ వస్తుంది. అదంతా కామన్. మేము చాలా రైతులతో భరించుతూ ఉంటాం, చేస్తూ ఉంటాం. రైతు ఏం కావాల్సికల్లా పాపం ఆయన ఇబ్బంది పడి రావాలని అయితే అనుకోడు. సంవత్సరాంతం ఆదివారం వచ్చేటప్పటికి ఉదయం 8 నుంచి మధ్యాహ్నం 1:30 దాకా ఉంటుంది. ఫెస్టివల్ రోజు కూడా షాప్ అయితే ఉంటుంది కానీ సర్వీస్ ఉండదు. ప్రతిరోజు నిత్యం 8 నుంచి రాత్రి 8 వరకు పని చేసిస్తూనే ఉంటాం. ఇప్పుడు ఇది ఫిబ్రవరి నెల లేక పడినాం కాబట్టి సీజన్ అన్సీజన్గా ఉంది. మళ్ళీ లేదంటే మేము మీకు ఇంటర్వ్యూ ఇచ్చేటువంటి సమయం కూడా మాది కాదు.
టైం కూడా ఉండదు. అవును.
అలాగే సార్, ఇంకా మనకి తెలుగు రెండు రాష్ట్రాల వారికి అయితే కనుక మనం సప్లై చేస్తాం. అలాగే మనకి తెలుగు కాకుండా ఇంకా కర్ణాటక, మహారాష్ట్ర వీళ్ళకి కూడా సప్లై చేయాలి అంటే కూడా మీరు సప్లై చేస్తారా సార్?
లక్షణంగా మాకు చెప్పాలంటే అనంతపురం జిల్లా 63 మండలాలు, ఎక్కడెక్కడి నుంచో ఫోన్లు వస్తుంటాయి. వాళ్ళకు వెంటనే సప్లై ఇవ్వడము, వాళ్ళకు LR number పెట్టడము, మీది రీచ్ అయిందని చెప్పడం కూడా నేను బేసికల్గా రైతు కుటుంబం కాబట్టి నాకు రైతు బాధలు తెలుసు.
అవును, తెలుసు.
నా కొడుకు కన్ను ఎన్నో తెలుసునో లేదో నాకు తెలియదు, నేను రైతు కుటుంబం కాబట్టి నాకు తెలుసు అమ్మ బాధలు.
అలాగే సార్. ఓకే సార్, ఇప్పుడు వరకు మన షాప్ గురించి అలాగే మన షాప్లో అత్యాధునిక యంత్రాల గురించి కూడా మనం డిస్కస్ చేసుకున్నాం కదా. వీళ్ళు మన టీం అనమాట కదా సార్, service team.
వీళ్ళంతా మా సైన్యం అమ్మ, సైన్యం.
Okay sir. ఆహా, ఓకే. అంటే మన షాప్లో వచ్చేసి సర్వీసెస్ అనేవి మనం ఆన్ ఫీల్డ్ వెళ్ళి చేస్తారా, లేదంటే వాళ్ళు ఇక్కడికి తెచ్చుకుంటే కనుక మనకి సర్వీసులు అనేవి ప్రొవైడ్ చేస్తుంటారా సార్?
లేదమ్మా, ఒక చిన్న సమస్య ఇక్కడ ఏందిరా అంటే చెప్పాల్సిండేది, ఫీల్డ్కి పోయి చేయడానికి కార్ల సంస్థలు అయితే అది వెసులుబాటు. ఇది మనము రైతు స్థాయిలో రైతు ఫీల్డ్కి పోయి చేయించాలంటే అది చిన్న కంప్లైంట్స్ ఉంటాయి, వాళ్ళకి తెలియనివి.
అవును సార్.
మనము స్పానర్ తీసుకపోతే కటింగ్ బ్లేడ్ కావాలా, కటింగ్ బ్లేడ్ తీసుకపోతే ఇంకో సామాన్ కావాలా, దానికి ఏం పోయిండేది మనకు తెలియదు. ఇక్కడ తీసుకొచ్చుకోవడం వల్ల ఏంది అంటే టెక్నీషియన్స్ దాన్ని బాగా ఆలోచించి ఏం పోయింది ఏమైంది అనే విషయాన్ని చేసించడానికి అందుబాటులో ఉంటుంది. కాబట్టి మనము ఆన్ ఫీల్డ్కి అయితే మేము కాదమ్మా, ఏ ఒక్కరు కూడా ఆన్ ఫీల్డ్ పోయి చేయడానికి సాధ్యపడదు. అది మొబైల్ సర్వీస్ మీరు చెప్తున్నది.
అవును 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 సార్.
మొబైల్ సర్వీస్ చేయాలంటే సపోజ్కు 25 కిలోమీటర్లలో Kisan Choice kc-1000 repair వచ్చింది అనుకుందాం. ఆయనకు 200 రూపాయలు మెటీరియల్ పోయి ఉంటుంది. కానీ నా మనిషి పోయి అక్కడ చేసిచ్చి రావాలంటే 25 కిలోమీటర్లు పోయి కంప్లైంట్ అనేది ఆడ కరెక్ట్ కనుక్కోలేము. ఇక్కడ ఉన్నామనుకోండి అన్ని ఎక్విప్మెంట్స్ ఉంటాయి, ఏది పోయింటే అది ఇమ్మీడియట్లీగా వేసి పంపించేటువంటి అవకాశం ఉంటుంది.
Okay sir. అలాగే ఒక యజమాని ఒక స్టెప్లో ఉండాలి అంటే దాని వెనక సర్వీస్ చేసేవాళ్ళు కానీ అలాగే వాళ్ళ షాప్లో వర్కర్స్ కానీ ఒక స్టెప్ అవ్వాలి అంటారు. మీకు వీళ్ళందరూ కూడా ఎన్ని ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నారు సార్ ఈ షాప్లో?
ఇది 2013లో 30వ తారీఖు 12వ నెల 2013లో లాంచ్ చేసినామమ్మా.
Okay sir.
అప్పటి నుంచి కూడా స్టెప్ బై స్టెప్ పెంచుకుంటూ పోతా ఉన్నాం వర్కర్లని. ఇంకా ఇద్దరు పిల్లలు ఉన్నారు, రాలేదన్నమాట వాళ్ళు.
Okay.
వాళ్ళందరూ వస్తే కూడా ఇంకా సైన్యం ఎక్కువ అవుతారన్నమాట వీళ్ళందరూ. ఇందులోకి వెళ్ళి ఆ అబ్బాయి శేషు అని చెప్పి సీనియర్, యాక్చువల్గా ఆ అబ్బాయి ITI based.
Okay sir.
ఆ అబ్బాయి తర్వాత ఈయన నాగార్జున అని చెప్పేసి, ఈ నాగార్జున అనే వ్యక్తి ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉంటాడు అనమాట.
Okay sir.
Technician ఫీల్డ్కి వచ్చేటప్పటికేమో మెయిన్ బాస్ ఆయన. ఈడు నాగార్జున అనే పిల్లోడు, ఈ పిల్లోడు కూడా ITI చేసినాడు అనమాట. వాళ్ళిద్దరూ ITI ఏం చేయలేదు, నేర్చుకుంటా ఉన్నారు, ఇంకా నేర్చుకోవడంలోనే ఉన్నారన్నమాట వాళ్ళిద్దరు ఉన్నారు.
Okay. Learning స్టేజ్లో ఉన్నారు. ఇంకో 4-5 ఇయర్స్ అయితే కూడా ఇలాగే ఎక్స్పీరియన్స్ అయిపోతారు.
అలాగే అలాగే ఖచ్చితంగా.
ఓకే సార్, వీళ్ళు కూడా మీ దగ్గర ఇంతకాలం మంచిగా పనిచేస్తున్నారంటే మీ దగ్గర నుంచి వాళ్ళు ఇన్పుట్స్ ఎంతో కొంత తీసుకుంటున్నారు, మంచి నాలెడ్జ్ గెయిన్ చేస్తున్నారు. అలాగే మీ వర్కర్స్ దగ్గర నుంచి కానీ అలాగే మన కస్టమర్స్ దగ్గర నుంచి కూడా ఇంకా ఎంతో మంచి నేమ్ అనేది మీరు పొందాలని చెప్పేసి కోరుకుంటున్నాను. చాలా ధన్యవాదాలు సార్, సంతోషం. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈరోజు అయితే కనుక మనం ఇది న్యూ ravi teja rythusevakendramలో ఉన్నటువంటి అత్యాధునిక యంత్రాల గురించి తెలుసుకున్నాం కదా. సో మీకు ఎవరికైతే అనంతపురం జిల్లాలో దగ్గరగా ఎవరైతే tadipatri లో ఉంటారో వాళ్ళందరూ కూడా ఏవైనా సరే స్పేర్ పార్ట్స్ కానివచ్చు, అత్యాధునిక యంత్రాలు కావచ్చు, అంటే చెప్పుకున్నాం కదా మనకి ఇక్కడ విత్తనం విత్తించేంత యంత్రం దగ్గర నుంచి ఫైనల్గా క్రాప్ మన చేతికి వచ్చేంత వరకు ఉపయోగపడే యంత్రాలన్నీ కూడాను ఇక్కడ లభ్యమవుతాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే డిస్ప్లే పైన కాంటాక్ట్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తాం, మీరు చక్కగా వాళ్ళకి కాంటాక్ట్ అయ్యి మీకు ఏ యంత్రం గురించి కావాలి అనేది ఎంక్వైరీ కూడా చేయొచ్చు. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం కిసాన్ ఛాయిస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. మరొక వీడియోతో మరొక రైతుతో మరొక పంటతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.